ఏపీలో tdp లోకి పార్టీ ఫిరాయించిన 21 మంది వైసీపీ ఎమ్మెల్యేలలో నలుగురికి మాత్రమే అమరావతి నవనిర్మాణ కేబినెట్లో చోటు దక్కింది. దీంతో ప్రజలకు సేవ చేసే భాగ్యం కోల్పోయామని నేతలు వాపోయారు. ఏకంగా క్రమశిక్షణ పార్టీ నేతలు అలకబూనారు. చివరకు సొంత పార్టీ నేతలే వారిని బుజ్జగించి కరకట్టుకు తీసుకువెళ్లేదాకా వారు చల్లారలేదు. ప్రజాసేవ కోసం పరితపించారు సైకిల్ నేతలు. ఆయన్ను ఎంత తిట్టినా మాకు న్యాయం జరగలేదని పాపం వారిలో వారే కుమిలిపోయారు. ఇక అది సోమవారంతో ముగిసిన అధ్యయనం. ఇక jagan పార్టీ నుంచి మంత్రి పదవులు ఆశించి వచ్చిన 17 మందికి పదవులు రాలేదు. ఎవరూ ఊహించని వారికి పదవులు వచ్చి పడ్డాయి. ఇక ఓ అలకబూనిన నేత ఫిరాయింపు ఎమ్మెల్యే jagan కు ఫోన్ చేశాడట. పైగా పార్టీ ఫిరాయించిన తర్వాత వెన్నుపోటు వెనుక ఉండడం వల్ల తమకు కూడా ఫిరాయింపు అనే బిరుదు వచ్చిందని వాపోయాడట. పార్టీ మారి చాలా తప్పు చేశాం అని వివరించారట. మూడే మూడు రోజుల్లో నాకు మంత్రి పదవి అని అన్నారు. కానీ చివరకు 13 నెలలు అయినా ఏమీ రాలేదని బాధపడ్డాడట. అంతేకాదు, మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేలతో కూడా ఈ విషయం చర్చించారట. ఇక ఇప్పుడు కానీ పార్టీ మారి మళ్లీ వైసీపీలోకి వస్తే తమను ప్రజలు నమ్మరని, తనపై మరింత విష ప్రచారం మా స్వపక్షమే చేస్తుందని తెలిపాడట. రాజ్యాంగం తుంగలో తొక్కడం ఎలా ఉన్నా మమ్మల్ని తుప్పల్లోకి తొక్కేశారని విచారించాడట. నియోజకవర్గం ఎలా ఉందని jagan అడిగితే అవే నిధులు అవే పనులు అని బదులిచ్చాడట. అంతేకాదు, నా నియోజకవర్గ tdp నేత నేను పార్టీ ఫిరాయించడంతో అధినేతపై ఇప్పటి నుంచే ఒత్తిడి తేవడంతో 2019లో సీటు నీకే అని tdp నేతకు హామీ ఇచ్చాడట. ఇక నాకు 2019లో సైకిల్ బీఫామ్ కూడా రాదని వాపోయాడట ఆ ఎమ్మెల్యే. jagan ఎప్పటిలాగే మంచే జరుగుద్దన్నా అని చెప్పి చిరునవ్వు నవ్వి ఫోన్ పెట్టేశాడట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.